దేవునికి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. మన అనుదిన మన్నా ప్రేక్షకులు లైక్ చేస్తూ, షేర్ చేస్తూ, కామెంట్ చేస్తూ ఇట్టి భారీభరితమైన పరిచర్యలో పాలుభాగస్తులవుతున్న నా మిత్రులందరికీ, నా శ్రోతలకు నా హృదయపూర్వక శుభాంజలి తెలియజేస్తున్నాను. రండి, మీరు కూడా ఇది మన ఛానల్ మొదటిసారి వీక్షిస్తున్న వారైతే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దైవ సంబంధమైన కార్యక్రమంలో మీరు కూడా ప్రార్థనాపూర్వకంగా పాలుభాగస్తులు కావాలని కోరుకుంటున్నాను. మా గురించి, మా మినిస్ట్రీ గురించి, మా సంఘాల గురించి, దేవుడు నాకు ఇచ్చిన వీరమ్మగుంట, వసంతవాడ, ఈదరగుంట మందిరాల కొరకు ప్రార్థన చేయండి. అలాగే దైవ సంబంధులతో కొంతసేపు గడపాలని మిగతా సమయంలో Maranatha book centre Christian book store లైబ్రరీని ఏర్పాటు చేయడం జరిగింది. పెదపాడు గ్రామంలోనే రామచంద్రపురం ప్రాంతంలో వీరమ్మగుంట టర్నింగ్ దగ్గర మన బుక్ స్టాల్ కూడా ఉంది. పెదపాడు పరిసర ప్రాంతంలో ఉన్న ఎవరైనా సరే మన బుక్ షాప్ని సందర్శించండి. రండి, దేవుని వాక్యాన్ని చదువుకుందాము. పేతురు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము. పేతురు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము 18, 19 వచనాలు చదువుకుందాం. మేము ఆ పరిశుద్ధ పర్వతం మీద ఆయనతో కూడా ఉండి వారమై ఆ శబ్దము ఆకాశం నుండి రాగా వింటిమి. మరియు ఇంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యం అనుకున్నది. తెల్లవారు వేకువ చుక్క మీ హృదయంలో ఉదయించు వరకు ఆ వాక్యము చీకటి గల చోట్లను వెలిగించి దీపమైనట్టున్నది. దాని యందు మీరు లక్ష్యముంచిన ఎడల మీకు మేలు. దాని యందు మీరు లక్ష్యముంచిన ఎడల మీకు మేలు. దేని యందు మనం లక్ష్యం ఉంచాలి? పేతురు మహాభక్తుడు ఈరోజు మనతో మాట్లాడుతూ పైన కొన్ని విషయాలు చెప్పాడు. అదొక శబ్దమని, ఆ శబ్దం నేను ఆకాశంలో విన్నానని, ఆ శబ్దము ఒక మూడు రకాలైన పనులు చేసిందని, ఆ శబ్దమే దేవుని వాక్యమని ఈ పేతురు గారు ఆ బాప్తిస్మిచ్చి యోహాను గారి యొక్క మాటలను పై వచనాలు 17వ వచనంలో బాప్తిస్మిచ్చి యోహాను ఎప్పుడైతే నీళ్ళలో బాప్తిస్మిస్తాడో అప్పుడు ఆకాశం నుండి ఆకాశం తెరవబడుట, తెల్లని పావురం దిగుట, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని చెప్పుట, ఆ స్వరము ఆ శబ్దము విన్న బాప్తిస్మిచ్చి యోహానే కానీ, తరువాత యేసుక్రీస్తు పరిచర్యలో దాని గురించి మాట్లాడుకున్న పేతురు భక్తుడే కానీ ఇప్పుడు రాస్తూ ఏమంటున్నాడంటే ఆ శబ్దమే వాక్యము. ఈరోజు మన ధ్యానాంశంలో టాపిక్ ఏం పెట్టాలని నేను ఆలోచన చేసినప్పుడు, వాక్యము మీరు లక్ష్యముంచిన ఎడల మీకు మేలు అన్నాడు.
మనం దేని మీద లక్ష్యం ఉంచాలి? వాక్యం మీద లక్ష్యం ఉంచాలి. ఈరోజు మనుషులు వస్తువుల మీద లక్ష్యం ఉంచుతారు, ధనం మీద లక్ష్యం ఉంచుతారు. కానీ ఎంతోమంది వాక్యం మీద లక్ష్యం ఉంచుతున్నారు? ఎందుకంటే మీరు ఈ వచనాలు చదివితే వాక్యం గురించి 21వ వచనం వరకు మనం చదివితే 19వ వచనంలో ఈ వాక్యం మీద మనం లక్ష్యం ఉంచాలి అంటాడు. 20వ వచనానికి వస్తే ఆ వాక్యాన్ని గురించి మనం గ్రహించగలగాలి అంటాడు. 21వ వచనంలో మనం చూస్తే అది పలికిన విధానాన్ని మనం గుర్తించగలగాలి అంటాడు. లక్ష్యం ఉంచాలి, గ్రహించాలి, వినగలగాలి అనే విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. ఈ వాక్యాన్ని గురించి తెలుసుకొని మరి దగ్గరగా ఉన్న యోహాను భక్తుడు మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనంలో జీవవాక్యమును గూర్చినది ఆది నుండి ఏది ఉండునో, మేమేది వింటిమో, కనులారా ఏది చూచితమో, ఏది నిదానించి కనుగొంటుమో, మా చేతులు దేనిని తాకి చూచునో అది మీకు తెలియజేయుచున్నాము అంటున్నాడు. అంటే యేసుక్రీస్తుని అను ఆ వాక్యాన్ని ఎంతమంది అయితే లక్ష్యం ఉంచుతారో వారి అనుభవాలు, వారి ఆత్మీయతను మనం తెలుసుకుంటూ ఉంటాం. అయితే పేతురు భక్తుడు ఈ వాక్యాన్ని మనం ఎందుకు లక్ష్యం ఉంచాలి అంటే ఈ వాక్యాన్ని గురించిన 3 అనుభవాలు ఈ వచనంలో, అనగా ఈ 19వ వచనంలో దాచిపెట్టాడు. ఈ వాక్యాన్ని గురించి పేతురు భక్తుడు ఏమంటున్నాడంటే, మొదటి అనుభవం ఈ వాక్యం అంట తెల్లవారు వేకువ చుక్క వంటిది అన్నాడు. తెల్లవారు వేకువ చుక్క. నిజంగా ఈ తెల్లవారు వేకువ చుక్క గురించిన అనుభవం ఎంతమందికి ఉంది? ఈ తెల్లవారు వేకువ చుక్క 3 గంటల కాడి నుంచి 6 గంటల వరకు మనకు కనబడుతుంది. ఈ వేకువ చుక్కను చూడాలి అంటే వేకువ జామును లేవాలి. అందుకని అన్నాడు అది వేకువ చుక్క అని. అంటే వేకువగా లెగిసిన వారికి అది చూస్తూ ఉంటారు. ఈ చుక్కను చూడాలంటే ఎలాగైతే వేకువగా లేచి 3 గంటల కాడి నుంచి 6 గంటల లోపు లెగిస్తేనే కనబడుతుందో, అలాగే మన ప్రభువు కూడా మనం గమనించిన వారి మీద ఆయన వాక్యము కూడా అంతటి విలువైనది. బైబిల్ చెప్తున్న సత్యం ఏంటంటే, ఇది ప్రభు దొరుకు కాలము, ఆయన వాక్యం దొరుకు కాలం కాబట్టి యూట్యూబ్లోను, ఫేస్బుక్లోను, వాట్సాప్లోను విస్తారమైన దైవ సేవకులు ప్రకటిస్తూ ఉంటే చాలామందికి ఎకట అసహ్యం కలుగుతుంది. ఎందుకంటే రోజు తిన్న మన్నా అను ఆహారమే ఇశ్రాయేలుకి కొంతకాలానికి అసహ్యము, ఎగట పుట్టినట్లుగా రోజు వినే దేవుని వాక్యం కూడా మనకు అలాగే ఉంటుంది. ఆకలేసిన వాడికి తెలుస్తుంది ఆకలి యొక్క విలువ ఏంటో అన్నట్లు బైబుల్, దేవుని వాక్యము, దైవజనుడు ఈ మూడు దొరకని కాలం ఒకటి రాబోతుంది. అప్పుడు మనుషులు గుండెలు బాదుకున్న, ఏడ్చి మొరపెట్టిన, ప్రభువా ప్రభువా అని అంగలార్చిన ఆ వాక్యం మనకు దొరకదు. అందుకనే దేవుని వాక్యాన్ని అంట తెల్లవారు వేకువ చుక్కతో పోల్చాడు. మనం ఆ వేకువ చుక్కను చూడాలి అంటే ఎలాగైతే వేకువ లేవాలో, వాక్యం వినబడుతూ ఉండగానే అది మన నోటికి తేనె వంటి మధురంగాను కడుపుకు చేదుగాను ఉంటుంది. నిజమే కదా? ఆ రోజు యెహెజ్కేలుతో కానివ్వండి, తరువాత తరమైన యోహాను భక్తుడే కానివ్వండి, యిర్మీయా భక్తుడే కానివ్వండి, వీరు దేవుని వాక్యాన్ని తిన్నారు, భుజించారు. వారి నోటికి తేనె అనిపించినా కడుపుకు చేదనిపించింది. నిజమే, వినడానికి బాగానే అనిపిస్తున్నా ఆచరించడానికి కొంచెం కష్టమే. కానీ చేదుగా ఉన్న మందే జ్వరం పనిచేస్తుంది, తీయగా ఉన్న మందు రోగాన్ని తగ్గించలేదు. కాబట్టి వాక్యం చేదైన అనుభవం కలిగింది, అది వేకువజామున ఉన్నది. ఇది మన ప్రభువైన యేసుక్రీస్తును పోలి చూపిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. ప్రకటన గ్రంథం 22వ అధ్యాయము మనం చివరి వచనాల్లో అనగా మనం గమనించిన వారమైతే ప్రకటన 22:16 చదివితే ఈ వాక్యం తెల్లవారుజామున వేకువ చుక్కని బైబిల్ తెలియజేస్తుంది. కాబట్టి మొదటిగా మనం చూసిన వారమైతే పేతురు భక్తుడు ఈ వాక్యాన్ని అనగా దేవాతి దేవుణ్ణి, ఆయన వాక్యమును మనం ఎందుకు లక్ష్యం ఉంచాలి అంటే వేకువ చుక్క వంటిది, వేకువనే దాన్ని దృష్టించాలి. లెగుద్దాములే, చేద్దాములే, చూద్దాములే అనుకుంటే తెల్లవారు వచ్చేస్తుంది, ప్రభు మరుగైపోతారు. కాబట్టి ఆ వేకువ చుక్క కోసం మనం ఒక తృష్ణ, ఒక లక్ష్యము మనం పెట్టుకొని నేను లేవాలి, నేను చూడాలి, ప్రభువుని అనుభవించాలి, ప్రభు యొక్క సారాన్ని నేను పొందుకోవాలనుకుంటే లెగుద్దాం, ఆలస్యం లేకుండా. ప్రభు ఆయనను వెతుక్కాల మందే ఆయన దొరుకుతాడు కనుక ఆయన కొరకు వెతికి తృష్ణ, ఒక ఆలోచనతో మనం ముందుకెళ్దాం. ఇక రెండోది కనుక మనం చూసిన వారమైతే అక్కడ అంటాడు కదా, ఇదంట మనం చూస్తే చీకటి గల చోట్లను వెలిగించు దీపమై ఉన్నది అంటున్నారు. దేవుని వాక్యం వెలిగించు దీపం. ఎందుకని అంటే వెలుగులో ఉన్నవాడికి ఏం తెలుస్తుంది చీకటి విలువ, చీకటిలో ఉన్నవాడికి ఏం తెలుస్తుంది వెలుగు విలువ అన్నట్లు చీకటిలో ఉన్న జనులకు వెలుగు కోసం ఒక తృష్ణ. చీకటి మనుషులను గలిబిలి చేస్తుంది, అయోమయం చేస్తుంది. ప్రస్తుత లోకం అంధత్వం. యెషయా గ్రంథం 8వ అధ్యాయం చివరి వచనంలో చీకటిలో ఉన్న లోకాన్ని దేవుడు చూచినప్పుడు అంట చీకటి అంధత్వంలో ఉందని, వేదనలో ఉందని బైబిల్ చెప్తుంది. ఈ లోకం భూమి అంట అంధత్వంలో ఉన్నట్లుగా మనం చూస్తాం. కాబట్టి అంధత్వంలో ఉన్న లోకంలోనికి వెలుగైన యేసుక్రీస్తు ప్రభువారు ప్రత్యక్షమైనట్లు ఒక చీకటి ప్రదేశంలో వెలుతు ఎంత ప్రాముఖ్యమైనదో నశించిపోతున్న జనులకు దేవుని వాక్యం అంత ప్రాముఖ్యమైనది. వాక్యం విలువ మనందరికీ తెలియాలని చెప్పే ఈ వాక్యాన్ని ఒక చీకటిలో ఉన్న దీపానితో పోల్చారు. చీకటిలో ఉన్న వారికి దీపం ఎంత ప్రాముఖ్యమైందో నశించిపోతున్న జనులకు దేవుని వాక్యం అంత ప్రాముఖ్యమైనది. దాని యొక్క విలువ అనేది గుర్తించాలని ప్రభు ఆలోచన, దాని యందు లక్ష్యం ఉంచాలని ప్రభు యొక్క తృష్ణ ఉన్నది. మనం ఎందుకు లక్ష్యం ఉంచాలి అంటే అది వేకువజామున వేకువ చుక్క వంటిది దేవుని వాక్యము. అందుకనే చూద్దాంలే అనుకుంటే కుదరదు. దాన్ని వేకువజామున లేచి చూసినప్పుడే ఆ ఆనందాన్ని, ఆ మకరందాన్ని మనం పొందుకుంటాం. రెండవది, అది ఎంత అవసరము అంటే చీకట్లో ఉన్న వాడికి దీపం ఎంత అవసరమో నశించిపోతున్న ప్రజలకు దేవుడి వాక్యము, దేవుడు అంత అవసరమైనది. అంటే మనిషి యొక్క అవసరాన్ని గుర్తు చేస్తుంది. ఈరోజు చాలామంది వాక్యం అనవసరం అనుకుంటున్నారు, కానీ అది ఎంత అవసరము అంటే చీకట్లో ఉన్న వాడికి వెలుగు ఎంత అవసరమో అంత అవసరమని, అంత ప్రాముఖ్యమైనదని. ఈరోజు చాలామంది ఒక పావు గంట 10 నిమిషాలకి దేవుని వాక్యాన్ని పరిమితం చేసి చాలే అండి, ఎందుకంటే ఇంత ఎక్కువ చెప్తున్నారు, 10 నిమిషాలు దేవుని వాక్యాన్ని వినడానికి మనిషి ఓపిక లేని దినాల్లోనికి వచ్చేసినప్పటికీ ఈరోజు గంటలు గంటలు ఎందుకు దేవుని వాక్యం ప్రకటిస్తున్నామంటే నిండా తిన్నవాడికంట ఏమీ తెలియదు అన్నట్టు రోజు వాక్యం వింటున్నామేమో, వాక్యం యొక్క అనుభవాన్ని, వాక్యం యొక్క విలువను గుర్తించలేకపోతున్నాం. కానీ వాక్యమే లేని వారికి దేవుని వాక్యం ఎంత ప్రాముఖ్యమైనదో, ఆకలితో ఉన్న వ్యక్తికి ఆహారము, చీకటిలో ఉన్న వ్యక్తికి దీపము అంత ప్రాముఖ్యమైనది. సరే, ఇక మూడోది మనం చూసిన వారమైతే, ఒకటి అది తెల్లవారుజామున వేకువ చుక్క. ఇక మూడోది మనం చివరిగా చూసుకుంటే అది మీ హృదయములను ఉదయింపచేయును అన్నట్లుగా, లేదా ఉదయించే అనుభవం, స్థిరపరిచే అనుభవాన్ని రెండు చూపిస్తుంది.
మొదటిది వెలుగు కాబట్టి వేకువ చుక్క, రెండవది వెలుగు దీపంతో పోల్చాడు కనుక, మూడవది ఉదయించే సూర్యుడితో పోల్చుకోవచ్చు మనం. సూర్యుడు అనే పదం మనకు కనిపించకపోయినా ఉదయించే అనుభవం సూర్యోదయాన్ని చూపిస్తుంది. ఈ లోకానికి ఉదయించే సూర్యుడు చాలా విశేషమైనది. ఆ ఉదయకాల సంధ్యావందనం అనేది ఒక సద్బ్రాహ్మణుడికి ఎంత ప్రాముఖ్యమైనదో, ఉదయకాలపు ఉత్సాహం ఒక మనిషికి ఎంత ప్రాముఖ్యమైనదో, ఉదయించే అనుభవాలు కూడా అంత ప్రాముఖ్యమైనది. మలాకీ గ్రంథం 4వ అధ్యాయం 2వ వచనంలో మన దేవుడు ఉదయించు నీతి సూర్యుడు అని బైబిల్ చెప్తుంది. ఆ నీతి సూర్యుడు చేసే పని రోగంతో ఉన్న వారిని స్వస్థపరిచే అనుభవాన్ని మనకు తెలియజేస్తుంది. రోగంతో ఉన్నవాడిని అడగండి, అయ్యా నీకు స్వస్థత అవసరమా అంటే దాని విలువ, దాని యొక్క ప్రాముఖ్యత తెలిగినవాడు కాబట్టి, అరే బాబు స్వస్థత కోసం నేను ఎంత ప్రయాసపడుతున్నానో, రోగంలో నుంచి విడుదల కావాలని నేను ఎంత తాపత్రయపడుతున్నానో, దేవుని వాక్యం కొరకు కూడా అంత తాపత్రయం. అందుకని భక్తుడు మనం దేవుని వాక్యం మీద లక్ష్యం ఉంచాలి అని ఎందుకన్నాడంటే, దేవుని వాక్యం ఉదయించే సూర్యుడు వంటి వాడని, చీకటిలో వెలిగించే దీపం వంటి వాడని, మూడవది ఆయన వేకువ చుక్క వంటి వాడని బైబిల్ చెప్తుంది. ఆయన యందు లక్ష్యం ఉంచాలి, ఆయనను గ్రహించగలగాలి, ఆయన గురించి మనసారా తెలుసుకొని చేతులారా విని తాకి అనుభవాలు మనం పొందుకోవాలి. అందుకనే పేతురు భక్తుడు ఆ వాక్యమందు లక్ష్యం ఉంచండి. మనుషులు దేని ఎందో లక్ష్యం ఉంచుతున్నారు కానీ తమ బ్రతుకులను, స్థితిగతులను మార్చగలిగే దేవుని వాక్యం ముందు లక్ష్యం ఉంచితే వారి జీవితాలు బాగుపడతాయని ఈ మాటలు తన పుస్తకంలో, తన పత్రికలో రాయించినట్లుగా మనం చూస్తున్నాం. యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఈరోజు నీ కొరకు నా కొరకు కల్వరి శిలువలో మరణించింది. నీ నా క్రైస్తవ జీవితంలో ఒక ఉదయకాంతిని, తెల్లవారు వేకువ చుక్కు వలె, వెలిగించబడిన దీపం వలె, ఉదయించబడిన సూర్యుడు వలె నీ నా జీవితంలో ఉన్నాడు కనుకనే ముఖంలో కాంతి, నోటి నిండా నవ్వు, హృదయం నిండా సమాధానంతో జీవించగలుగుతున్నాం. కానీ ఆ నీతి సూర్యుని ప్రభు కనుమరుగే దినము, ఆ వాక్య పఠనము యొక్క కరువు కాలం రాబోతుంది కనుక తగు శ్రద్ధాభక్తులతో వాక్యాన్ని గుండె నిండా నింపుకొని, మనసు నిండా ప్రభువుని చేర్చుకొని, నోటితో ప్రభువుని ఒప్పుకోగలిగిన దినమున ప్రభు యొక్క కృపా దీవెన మనం పొందుకోగలుగుతాం. అలా నమ్మి విశ్వసించగలిగితే నాతో పాటు కలిసి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మహాగణుడైన మా తండ్రి, మహోన్నతుడు, నీకు వందనాలు. నీ వాక్యముల గురించిన విశేష అనుభవాలు మీరు మాకు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ, మహిమాగతి నీకు ఆరోపిస్తూ, యేసు పరిశుద్ధ నామమున ఈ మనవులు అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత.